Hi hello friends, welcome to my channel. నేను మీ మెహరూన్ టైలర్ని. లైనింగ్ బ్లౌజ్ ఎలా అటాచ్ చేయాలో చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. సింపుల్గా నేర్చుకోవచ్చు. అది సైడు కచ్చా పీసేస్తున్నాను ఫ్రంట్ పార్ట్కి. చూడండి ఎలా అటాచ్ చేస్తున్నాను. మనం అలా పైన ఇంకో స్టిచ్చింగ్ చేస్తే కొంచెం క్లాత్ అనేది పిగలకుండా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు లైనింగ్ వేస్తున్నాను. సీదా మీద లైనింగ్ వేసి అటాచ్ చేస్తున్నా. చూడండి ఫ్రంట్ పార్ట్ ఎలా జాయిన్ చేస్తున్నాను. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి, లైక్ చేయండి. ఇలా సింపుల్గా లైనింగ్ బ్లౌజ్ అటాచ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి నేను ఎలా అటాచ్ చేస్తున్నాను. ఇలా మనం స్టిచ్చింగ్ చేసుకుంటే నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. లైనింగ్ బ్లౌజ్ అనేది లైనింగ్ షింక్ చేసి వేసుకుంటే ఇంకా నీట్గా వస్తుంది లైనింగ్ బ్లౌజు, ఎక్కడ ముడతలు అనేవి రావు. ఈసారి మన పల్సటి క్లాత్ మీద లైనింగ్ బ్లౌజ్ ఎలా కుడతామో చూపిస్తాను. మొన్న వీడియోలో బ్లౌజ్ కటింగ్ పెట్టాను, ఈ వీడియోలో ఫుల్ వీడియోలో లైనింగ్ బ్లౌజ్ ఎలా అటాచ్ చేయాలో పెట్టాను. నెక్స్ట్ వీడియోలో బ్లౌజ్ ఫుల్ వీడియో పెడతాను కుట్టడం. నేను కచ్చా పీస్ అంతా తీసేస్తున్నాను చూడండి. టైలరింగ్ మీద ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మేము పెట్టే వీడియో చూసి నేర్చుకోవచ్చు ఫ్రెండ్స్. అదే షేపుకి మనం డాట్స్ పెట్టుకుంటాం కదా, దానికి కన్స్ కంట్లు పెడుతున్నాను చూడండి. అయిపోయింది ఫ్రంట్ పార్ట్, ఇంకో పార్ట్ కుడుతున్నాను. ఇలా లైనింగ్ బ్లౌజ్ అనేది మనం సింపుల్గా కుట్టేయచ్చు, నేర్చుకోవచ్చు. నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంట్రెస్ట్గా. ఎక్కడ ముడతలు అనేవి రావు, నీట్గా వస్తుంది. చూడండి ఎలా అటాచ్ చేస్తున్నాను. ఇలా అసలు సింపుల్గా నేర్చుకోవచ్చు ఫ్రెండ్స్. అసలు లైనింగ్ బ్లౌజు మనకి కష్టమేమో అనిపించదు, సింపుల్గా నేర్చేసుకోవచ్చు.
నేను పెట్టే వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెడతా ఉంటాను. బ్లౌజులు స్టిచ్చింగ్ చేసేది, మోడల్స్ కుట్టేవి, ప్రిన్సెస్ కట్ అట్లాంటి కటింగ్లు అవన్నీ పెడతా ఉంటాను ఫ్రెండ్స్. చూడండి ఎలా డాట్స్ పెట్టుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్లు అయిపోయినాయి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ చేస్తున్నా చూడండి. బ్యాక్ పార్ట్ ఆ కస్టమర్ అయితే లైనింగ్ షింక్ చేసే వేయమంటారు, నీట్గా వస్తుందని బ్లౌజు. షింక్ చేసి వేస్తే నీట్గా వస్తుంది ఫ్రెండ్స్ బ్లౌజు. ఎప్పుడు లైనింగ్లు షింక్ చేసే వేసుకోండి. మనకి బ్లౌజ్ కుట్టాక వాష్ చేసాక కూడా ముడతలు రాకుండా ఉంటాయి బ్లౌజులు అనేవి. మనం పల్చటి క్లాత్కి లైనింగ్ వాష్ చేయకుండా వేస్తే ముడతలు అనేవి వచ్చేస్తాయి ఫ్రెండ్స్. వాష్ చేసేసుకుంటే ముడతలు ఏమి రావు. చూడండి ఎలా అటాచ్ చేస్తున్నాను, సీదా మీద నుంచి అటాచ్ చేస్తున్నాను లైనింగ్. ఇలా చేస్తే ఏంటంటే మనకు పైన ముడతలు అనేవి ఏమి రావు, నీట్గా వస్తుంది బ్లౌజ్ అనేది. చూడండి ఎలా అటాచ్ చేస్తున్నాను. ఎగస్ట్రా కచ్చా పీస్ అంతా తీసేస్తున్నాను ఫ్రెండ్స్. మనం లైనింగ్ కన్నా సీదా క్లాత్ ఎగస్ట్రా తీసుకోవాలి. తీసుకుంటే అప్పుడు ఏంటంటే మనకి అది లైనింగు క్రాస్ పీస్ లాగా అటు ఇటు పోకుండా నీట్గా వస్తుంది మనం అటాచ్ చేసుకునేటప్పుడు. కచ్చా పీస్ అంతా తీసేస్తున్నా. మీకు నెక్స్ట్ వీడియోలో ఫ్లౌ బ్లౌజు కుట్టేది పెడతాను, ఫుల్ వీడియో. అయిపోయింది బ్యాక్ పార్ట్. ఇప్పుడు హ్యాండ్ అటాచ్ చేస్తున్నా చూడండి. మనకి అంచులు అనేవి పెద్ద అంచులు అనేవి ఒక సైడే వస్తాయి కదా ఫ్రెండ్స్, అందువల్ల నేను సంకకి ముక్కలు పడుతున్నాయి చూడండి. హ్యాండ్కి అటాచ్ చేస్తున్నా ముక్కలు ఫోర్ ఫోర్ ముక్కలు వచ్చినాయి. ఇలా చక్కగా నీట్గా కొంచెం కచ్చా ఎక్కువ పట్టుకున్నాం అనుకోండి ఫ్రెండ్స్, క్లాత్ అనేది పిగలదు జాయింట్ చేసిన చోట. మళ్ళీ దాని మీద డబల్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి చేశాను. మన లైనింగ్కి కూడా అంతే, వన్ సైడు జాయింట్ పడిద్ది.
మనం కచ్చాకి ఇలా జాయిన్ చేసుకుంటే మనకు ఖర్చు అనేది వస్తుంది సంకలో. రెండు పక్కల జాయిన్ చేయకుండా వన్ సైడ్ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా జాయిన్ చేసేసి రెండు సైడ్లు జాయిన్ చేసి క్రాస్ తీసేసి లైనింగ్కి అటాచ్ చేయాలి. లైనింగ్ సీదాకి అటాచ్ చేయాలి. ఇప్పుడు రెండు సమానంగా చూసుకొని హ్యాండ్ కరెక్ట్ చేసుకోవాలి. వేస్ట్ క్లాత్ సైడ్లు ఉన్నాయన్నీ తీసేస్తున్నా కరెక్ట్ చేసి. క్రాస్ సంక క్రాస్ తీస్తున్నా. ఇప్పుడు సీదా మీద వేసి లైనింగ్ అటాచ్ చేస్తున్నా చూడండి హ్యాండ్. మనం ఇలా లైనింగ్ బ్లౌజ్ అనేది సింపుల్గా ఇలా స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకు ముడతలు అనేవి రావు, చక్కగా నీట్గా వస్తుంది బ్లౌజ్ కూడా మనకి స్టిచ్చింగ్ చేసుకుంటే. మనకి ఇట్లా పైన డబల్ కుట్ అనేది వేసుకుంటే మనకి లైనింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. హ్యాండ్ అటాచ్ చేశాక మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు కానీ అట్లా లైనింగ్ అనేది బయటికి కనబడదు ఫ్రెండ్స్, నీట్గా వస్తుంది అట్లా మనం పై కుట్టేసుకుంటే. మనం బ్లౌజ్ లైనింగ్ బ్లౌజ్ ఇలా సింపుల్గా అటాచ్ చేసేసుకోవచ్చు. అయిపోయింది అటాచ్ చేయటం బ్లౌజ్ అంతా. మీకు నెక్స్ట్ వీడియో బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేది చూపిస్తాను ఫ్రెండ్స్. మా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి.
ఇలాంటి ఇంకా చిన్న మంచి మంచి టిప్స్ అనేవి పెడతా ఉంటాను. అయిపోయింది హ్యాండ్ అటాచ్. చూడండి, చక్కగా వచ్చింది నీట్గా.